నాకు మీడియా తప్ప వేరే సపోర్ట్ లేదు. సో మీ మీడియా మిత్రులు అందరూ సపోర్ట్ చేస్తే నేను ఈ విధంగానే నేను న్యాయం గురించి పోరాడతాను.
రైట్, ఇది మీ డిమాండ్ అని చెప్తా ఉన్నారు మీరు. మొత్తానికి రేవంత్ రెడ్డిని గారు కలిస్తే ఒకవేళ మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏదైనా సరే ఇప్పుడు ఈ విధంగా కోట్లాటలు ఉండంగా ఈ విధంగా అసలు నేను ఒకటే అంటున్నాను, రేవంత్ అన్న నేను అడిగిన అదరు కూడా, నేను డీజీపీ గారు కూడా ఒకటే చెప్పిన, అసలు నా ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేసిండ్రు? ఫోన్ ట్యాపింగ్ అయింది కదా నాది, మీరే అంటారుగా ట్యాపింగ్ జరిగిందని చెప్పి, ఒప్పుకుంటారా మీ ట్యాపింగ్ జరిగింది వచ్చిందంటే ఎట్లా వస్తుందండి?
ఫోన్ రికార్డింగ్ వచ్చిందని అయితే ఒప్పుకుంటున్నారు.
అది అఫీషియల్గా చేశారా అన్అఫీషియల్గా చేశారా? ఆ దానికి సంబంధించిన ఆఫీసర్లు ఎవరు? దానికి దానికి ఆర్డర్ ఇచ్చింది ఎవరు నా ఫోన్ ట్యాప్ చేయమని చెప్పి? అది అది తెలవాలి కదా, ఫోన్ ట్యాపింగ్ విషయం బయటికి రావాలి కదా.
అవును
ఇప్పుడు ఇప్పుడు దొరికిన ప్రణీతరావే చేశాడా, లేకుంటే దీ ఇంకా ఎంతమంది ఆఫీసర్లు ఉన్నారు ఇలాంటి వాళ్ళు, ఈ వాళ్ళ పేర్లు కూడా బయటికి రావాలి కదా.
అవును
ఒక ప్రణీతరావే కాదు కదండి సిస్టమ్ మొత్తం మేనేజ్ చేసేది.
అవును
మొత్తం దాని మీద ఐజీ ఉంటారు, డీజీ ఉంటారు, దానిపైన ఒక ఆర్డర్ ఇచ్చే ఒక పెద్ద మనుషులు ఉంటారు.
అవును
వీళ్ళందరికీ ఎవరు చేశారనేది రావాలి. జిహెచ్ఎంసీ అధికారులకు డిస్మెంటల్ చేయమని చెప్పి ఆర్డర్ ఇచ్చింది ఎవరు? ఓకే, తర్వాత టాస్క్ ఫోర్స్ పోలీసు వాళ్ళకు నా మీద నా ఫ్యామిలీ మీద తీసుకెళ్ళి కేసులు పెట్టి అక్రమైన కేసులు పెట్టాల్సి అవసరం ఏమొచ్చింది? దీని ఇవన్నీ మొత్తం ఎంక్వైరీ జరగాలండి. ఇది మొత్తం నేను రిప్రజెంటేషన్ రెడీ చేసుకున్నాను సీఎం గారికి ఇవ్వాలని. నాకు జరిగిన అన్యాయం అన్నీ, ఫోన్ ట్యాపింగ్ కానివ్వండి, నా హోటల్ కూల్చివేత కానివ్వండి, నాకు నా మీద అక్రమైన కేసులు కానివ్వండి, అక్రమైన కేసులు పెట్టారు.
ఓకే
నేను అన్ని కేసులు హైకోర్టులో తీసుకెళ్ళి క్వాష్ చేసుకొని అన్ని కేసుల నుంచి బయటపడ్డా.
ఓకే
ఎందుకంటే అక్కడ ఏం లేదు కదండి.
అవును.
ఇప్పుడు ఒక అక్రమైన కేసు పెట్టాలని పెడితే ఏముంటుంది? హైకోర్టుకి వెళ్ళినప్పుడు హైకోర్టు ఎట్లాంటి ప్రూఫ్స్ ప్రూఫ్స్ లేవు కాబట్టి వాటిని కొట్టేయడం జరిగింది. ఈ కేసులన్నీ కొంచెం బయటపడి నేను ఇందులో నిర్దోషిని, ఎమ్మెల్యే కేసులో కూడా నిర్దోషిని, ఈ దగ్గుబాటి ఫ్యామిలీ దాంట్లో కూడా నా నాది ఎలాంటి తప్పు లేదని చెప్పి నిరూపించే వరకు నేను న్యాయ పోరాటం చేస్తానండి.
ఇప్పుడు ఇప్పుడు దగ్గుబాటి ఫ్యామిలీ నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు? ఈ కేసు అనేది ఇది సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి ఇది న్యాయమైంది, అన్యాయమైంది, దోష ఎవరు నిర్దోష ఎవరు అని తేలుతుంది.
అవునండి, దగ్గుబాటి ఫ్యామిలీ నుంచి నేను ఒకటే ఇప్పుడు ఒకటే అవునండి అవునండి
మీరు ఈ ఈ డిమాండ్ ఏంది? మీ డిమాండ్ ఏంది పూర్తి స్థాయిలో?
దగ్గుబాటి ఫ్యామిలీకి నేను ఏం చెప్తున్నా అంటే, ఉన్న మీకు ఉన్నది మీకు చాలా ఉంది, వేరే వాళ్ళ పొట్టగొట్టి మీరు తీసుకుంటే మాత్రం మీ ఫ్యామిలీకి మంచిది కాదు. దేనికన్నా కూడా ఒకరు మంచిగా అంటే ఏ విధంగా ఉంటుందండి.
మంచిది కాదంటే?
ఇప్పుడు అందరు ఇప్పుడు బీద వాళ్ళ కడుపు కొట్టి తీసుకోవడం కరెక్ట్ కాదు. నువ్వు సినీ సినీ ఫీల్డ్లో కూడా అందరికీ ఈ విధంగా చేస్తావని చెప్పి పేరుంది, బయట కూడా రియల్ ఎస్టేట్లో కూడా అట్లా చేస్తావని పేరుంది. నేనేమంటున్నానంటే న్యాయం న్యాయమే, నీకు న్యాయం ఉంది కదా. నేనేమంటున్నాను సార్, రెండు అగ్రిమెంట్లు చేశాడు కదా ఆయన, నాకు అగ్రిమెంట్ చేశాడు, ఇంకొకరికి అగ్రిమెంట్ చేశాడు. నీకు న్యాయం ఉంటే, ధర్మం ఉంటే ఎవరికైనా ఒకరికి ఇవ్వాలి కదండి. మరి కొడుకు ఎట్లా చేస్తావు?
ఇప్పుడు కూడా కొడుకు దగ్గరే ఉంది కదా ప్రాపర్టీ, బయటికి వెళ్ళే కదా, రాణా పేరు మీద ఉంది.
రాణా మీద ఉన్నది ప్రాపర్టీ.
మేము మేము ఫ్రీ అడగట్లేదు కదా, మేమేదైతే డబ్బులు ఇచ్చి తీసుకుంటా అంటున్నాము, ఆ డబ్బులు ఇచ్చి మేము రిజిస్టర్ చేసుకుంటా అంటున్నాము రెండు ప్రాపర్టీలు. ఎందుకు దీంట్లో గొడవ ఏముందండి ఇక్కడ? ఎందుకంటే మార్కెట్ పెరిగింది కాబట్టి అక్కడ వాళ్ళది మేము మాకు ముప్పై ఆరు కోట్లకు అమ్మారు, ఇరవై ఐదు కోట్లకు ఒప్పుకున్నారు, ముప్పై ఆరు కోట్లకు అమ్మారు. ఈరోజు దాని ప్రాపర్టీ వంద కోట్లు వస్తుంది. సో ఈ అరవై ఐదు కోట్ల రూపాయలు వాళ్ళకి కనబడుతున్నాయి, లాస్ అయితే కాదు, ప్రాఫిట్ వస్తుంది.
లాస్ అవుతుంది, ఏ ప్రాఫిట్ మిస్ అవుతుంది అని అన్నది.
ప్రాఫిట్ మిస్ అవుతుందనే ఒక ఒక దురుద్దేశము. నేనేమంటున్నా, అదే కాకుండా ఇప్పుడు మొత్తం సినిమా మారిపోయిందండి. మేము ఫస్ట్ ఇంతే అనుకున్నాం, ఇప్పుడు సినిమా ఏంటంటే వేరే పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయిన తర్వాత
పెద్దవాళ్ళు అంటే ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు నందు గారు, మీరు చెప్పండి.
అప్పుడు అప్పుడు ఎమ్మెల్యే కేసు జరిగినప్పుడు ఇంకెవరు ఉంటారండి? వాళ్ళ Kalvakuntla family and Daggubati family కలిసి చేసిర్రు అని చెప్పి అంటుర్రు, మీలాంటి మీడియా మిత్రులు అంటుర్రు. నాకు ఎలాంటి ఆధారాలు లేవు కాబట్టి నేను ఇప్పుడు ఏం మాట్లాడలేదు. ఆధారాలు వచ్చినప్పుడు కంపల్సరీ మాట్లాడతానండి.
ఓకే రైట్. మీరు ఏవో డాక్యుమెంట్ కూడా తెచ్చినట్టు.
అదేనండి, నాకు కోర్టు ఆర్డర్లు కూడా ఉన్నాయి అన్నీ. ఎందుకంటే ఈ రోజు వరకు కూడా నాకు అన్ని కోర్టు ఆర్డర్లు ఉన్నాయి. ఓకే, ఇదిగో సురేష్ బాబు గారు ఇచ్చిన, వెంకటేష్ ఇచ్చిన అన్ని కోర్టు ఆర్డర్లు ఉన్నాయి. నేను ఇప్పుడు నేను ఇన్ని మీడియా ముందుకు ఇన్నిసార్లు వచ్చానండి, ప్రతి ఒక్కరి దగ్గరికి వస్తున్నాను, నాకు కోర్టు ఆర్డర్లు ఉన్నాయని చెప్తున్నాను. ఓకే, కోర్టు ఏ విధంగా చెప్తే ఆ విధంగా నేను చేయడానికి రెడీ ఉన్నా అని చెప్తున్నా. మీకు తొందర ఎందుకండి మరి? ఆ ప్రాపర్టీలో నన్ను ఎందుకు ఈ ఈ విధంగా నన్ను రాత్రి రాత్రి మొత్తం వంద మంది బౌన్సర్లను పెట్టి తీసేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు వంద మంది బౌన్సర్లు అతని కాదండి, అందరికి ఇప్పుడు డబ్బులు ఉన్నాయి కదా, బౌన్సర్లు ఉన్నారు కదా అని చెప్పి ఏ ఏం చేసినా కూడా నడుస్తుందండి? మీరు చెప్పండి. నేను ఇన్ని ఇన్ని పేపర్లు పట్టుకొని వస్తున్నానండి, ఇన్ని ఆర్డర్లు తీసుకొని వస్తున్నా. మరి ఇంతవరకు సురేష్ బాబు, వెంకటేష్ అనే వాళ్ళు తప్పు చేయకుంటే రమ్మనండి, ఏ మీడియా ముందుకు వస్తారు రమ్మనండి.
ఓకే,
ఒక మీడియా ముందుకు వచ్చి కూర్చొని మేము తప్పు చేయలేదని చెప్పానండి.
ఓకే. ఈ బచ్చిన కృష్ణ, ఈ గడ్డం విశ్వనాథం వీళ్ళు ఎవరు?
అంటే వీళ్ళంతా వాళ్ళ మేనేజర్లు అప్పుడు విట్నెస్లు పెట్టారు, ఇది రానా సే రానా సేట్.
ఆహా.
సో ఇది కాకుండా నాకు ఎంఓఏ కూడా ఉందండి. వెంకటేష్ గారు నాకు ఈ ప్రాపర్టీ లీజ్ ఇచ్చిన తర్వాత నేను ఆఫ్టర్ లీజ్ పీరియడ్ తర్వాత జాయింట్ డెవలప్మెంట్ చేద్దామని చెప్పి ఎంఓఏ కూడా ఇచ్చాడు,
కలిసి చేద్దాము, డెవలప్మెంట్ చేద్దాం.
కలిసి చేద్దామని చెప్పి. లేదంటే అమ్ముతానన్నాడు, మీకే అమ్ముతాను, లేకపోతే మీకే అమ్మమంటే ఇప్పుడు అతను కూడా, ఇప్పుడు వెంకటేష్ గారు అంటే అందరికీ కూడా కొద్దిగా గౌరవం ఉండేది, ఎందుకంటే అతను చాలా వివాదాలకు దూరంగా ఉంటాడు అదని చెప్పి. కానీ ఈ విషయంలో తాను కూడా తప్పు చేశాడు. ఎందుకంటే ఇలాంటి ఇప్పుడు చేయకుండా చేయకుండా ఇలాంటి ఒక కోర్టులో ఉన్న విషయాన్ని అక్రమంగా డిస్మెంటల్ చేసి అక్రమంగా తను కూడా తప్పులో వేశారండి. ఇప్పుడు తప్పకుండా న్యాయ వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థ పేపర్లు చూస్తుంది కంపల్సరీ ఇవన్నీ. ఇప్పుడు ఎందుకంటే మీ మీడియా వాళ్ళు చూడకున్నా ఎవరు చూడకున్నా న్యాయ వ్యవస్థలో ఉన్నాయి ఇవన్నీ. న్యాయ వ్యవస్థ కంపల్సరీగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటుందండి.
ఓకే.
ఎందుకంటే ఆల్రెడీ హైకోర్టు చాలా సీరియస్ అయింది దీని మీద, హైకోర్టు చాలా ఘోరమైన అయింది. అక్కడ నా కంటెంప్ట్ ఉంది, కంటెంప్ట్లో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు జైలు శిక్ష పడుతుంది.
రైట్.